ఐఎఫ్టియు జయప్రదం చేయండి. ఈ నెల 20న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రాష్ట్ర సదస్సుని, హైదరాబాద్ లో జరిగే రాష్ట్ర స్థాయి సదస్సుని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థను పర్మనెంట్ చేయాలని కోరుతూ ఈ నెల 7న సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో హైదరాబాద్ లో జరిగే రాష్ట్ర సదస్సుని జయప్రదం చేయండి. ఈ నెల 7న ఐఎఫ్టియు రాష్ట్ర సదస్సుని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థపై రాష్ట్ర సదస్సుని ఐఎఫ్టియు, ఐఎఫ్టియు, ఐఎఫ్టియు జయప్రదం చేయండి. ఈ నెల 7న రాష్ట్ర సదస్సుని.
జయప్రదం చేయండి.
ప్రియమైన కార్మిక సోదరులారా, ఈ నెల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని కోరుతూ ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల 7వ తారీఖున హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో, దేశంలో ఎదుర్కొంటున్న కార్మిక సమస్యలను పరిష్కరించాలని, అలాగే సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా అందరికీ హెల్త్ కార్డు, ఇన్సూరెన్సులు ఇవ్వాలని, అలాగే భవన నిర్మాణ కార్మికులకు ప్రధానంగా ఈ రోజు పెండింగ్ లో ఉన్నటువంటి వాళ్ళ ఉన్నటువంటి సంక్షేమ బోర్డు నిధులు అయితే ఉన్నాయో పేద కుటుంబాలకు అందజేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న 35,000 మంది సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కేజీబీవీ వర్కర్స్ పర్మనెంట్ చేయాలని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వ్యవస్థ మొత్తం పర్మనెంట్ చేయాలని ప్రధానంగా ఐఎఫ్టియు డిమాండ్ చేస్తా ఉంది. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు పెంచకపోవడం వలన అనేక మంది కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. తినడానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్ట లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దేశంలో సగటున కార్మికుడు మూడు పూటల తిండి తినాలంటే పెరిగిన ధరలకు అనుగుణంగా కార్మికుల వేతనం పెరగాలి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టిజన్లను పర్మిట్ చేస్తామని చెప్పి ఆర్టిజన్లుగానే మిగిల్చింది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిజన్ సమస్యలను కూడా, కార్మికుల సమస్యల్ని, విద్యుత్ కార్మికుల సమస్యల్ని, రైల్వే కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల్ని, సింగరేణి సమస్యల్ని, అలాగే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థ, భవన నిర్మాణ కార్మికులు, ప్రతి రంగంలో ఉన్న కేజీబీవీ, మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ అన్ని రంగాల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్స్ కార్మికుల సమస్యల్ని ప్రధానంగా పరిష్కరించాలని చెప్పి ఐఎఫ్టియు కోరుతా ఉన్నాం. ఈ నెల 7న హైదరాబాద్ లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే సదస్సుకి జాతీయ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ అపర్ణ టిఎస్ శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఎం శ్రీనివాస్, అలాగే I Krishna, అలాగే జాతీయ నాయకులు బాలన్ గారు పాల్గొంటారు. కాబట్టి ఈ కార్మికులు పాల్గొని అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఐఎఫ్టియుగా కోరా ఉన్నాం. ఐఎఫ్టియు. కట్ చేయి.